సహధర్మచారిణి శ్రీను గారు, శ్రీను గారు, కృష్ణవేణి గారు, ఏడీ గారు, మన ఐటీ బేస్ శ్రీనివాస్ గారు, ఏ అలాగే సుబ్రహ్మణ్యం గారు, వీళ్ళందరూ కూడా పర్యవేక్షణలో ఉన్నాం. సో దాదాపు ఒక మూడు సంవత్సరాల నుంచి, ముఖ్యంగా దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నాను. మూడు సంవత్సరాల నుంచి ముఖ్యంగా A colony, B colony, C కాలనీలో ఈ పరిసర ప్రాంతాల్లో క్లాసెస్ నిర్వహిస్తున్నాం. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించినందుకు పేరు పేరున పెద్ద ఆఫీసర్స్కి అలాగే చిన్న వాళ్ళకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you. Slowly down, relax, slowly down, relax. రిలాక్స్గా శ్వాసలు పీల్చండి, నిండుగా శ్వాస పీల్చండి. ఈ రెండు చేతుల్ని మీరు నిదానంగా గడ్డ మీద ఉండి మీ తొడల కింద పెట్టండి. శలభాసనం. ఇప్పుడు చేసినటువంటి భుజంగాసనం వల్ల బ్యాక్ రిలీఫ్ బాగా వస్తుంది. పడగ విప్పినటువంటి పాము, పాము తోక మీద, వెన్నెముక మీద అంత పటిష్టంగా బలంగా నిలబడటానికి దాని వెన్నెముక బలంగా ఉండటం, దాన్ని బేస్ చేసుకుని మన ఋషులు మునులు డిజైన్ చేసినటువంటి పోస్చర్ భుజంగాసనం. చెస్ట్ రిలీఫ్ అవుతుంది, బ్రాంకియల్ ప్రాబ్లమ్స్ కూడా రిలీజ్ అవుతూ ఉంటాయి. సో ఓకే, నెక్స్ట్ మీ ఎడమ కాలుని నాభి వరకు పైకి లేపండి, ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఎంతవరకు లేపగలిగితే అంతవరకు. ఎడమ కాలు ఏకపాద శలభాసనము.